Hi everyone, welcome to my channel. సాయంత్రం పూట వేడివేడిగా ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రెండు మీడియం సైజు ఆలుని ఉడికించుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ వీటిని గిన్నెలో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులో నీళ్ళు ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ ఆలుతోనే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకొని ముద్దలాగా రెడీ చేసుకోవాలి. కొద్దిగా పైన ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ పైన నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పిండి ముద్దను తీసుకొని ప్లేట్ పైన రోల్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలండి. ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని చాక్ తీసుకొని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇలానే అన్నిటినీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలో టూ టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ నువ్వులు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో నీళ్ళు వేసుకొని పిండిని కొద్దిగా జారుడు పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలానే కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ పీసులని పిండిలో ముంచి నూనెలో వేసుకోవాలండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇలా పిండిలో ముంచిన వాటిని వేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక వీటిని ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అప్పటికప్పుడు ఐదు పది నిమిషాల్లో చేసుకోవచ్చండి వీటిని. పిల్లలకి ఇలా టేస్టీగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.